భూపాలపల్లి ఉంది. భూపాలపల్లిలో చూసుకుంటే 23 రౌండ్లు అయితే మొత్తం ఉన్నాయి. 23 రౌండ్లలో చూసుకుంటే 7 రౌండ్లు అయితే మనకు కంప్లీట్ అయినట్టుగా తెలుస్తుంది. ఇటు కాంగ్రెస్ నుంచి చూసుకుంటే గండ్ర సత్యనారాయణరావు ఉన్నారు. ఇక్కడ మరి 36,723 ఓట్లు అయితే పోలైనట్టు ఎప్పుడైతే లెక్కించినట్లు ఓట్ల లెక్కింపు అయితే అయినట్టుగా తెలుస్తుంది. ఏడవ రౌండ్లు పూర్తయ్యేసరికి, అంటే 7 రౌండ్లు పూర్తయ్యేసరికి 36,723 ఓట్లు అయితే పోలైనట్టు తెలుస్తుంది. మరి బీఆర్ఎస్ నుంచి చూసుకుంటే గండ్ర వెంకటరమణారెడ్డి ఇటు 21,611 ఓట్లు. మరి మొత్తానికి ఇద్దరికి మధ్య చూసుకుంటే చాలా వరకు తేడాతో ఉంది. మరి భారతీయ జనతా పార్టీ నుంచి చూసుకుంటే కీర్తి రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. మరి బీజేపీ నుంచి చూసుకుంటే కీర్తి రెడ్డి ఉంది. మరి ట్రైలింగ్ లోనే ఉంది. అంటే ఓట్లు ఎక్కువగా మెజార్టీ వీళ్ళిద్దరు చూసుకుంటే మరి మూడో స్థానంలో ఈవిడ ఉంది కాబట్టి మరి 3,428 ఓట్ల వరకు ఆవిడ ఇప్పటి వరకు పోలైనట్టుగా తెలుస్తుంది. మరి వీరిద్దరికంటే మరి ఇంకా ఎన్ని 23 రౌండ్లు కాబట్టి 23 రౌండ్లలో 7 రౌండ్లే పూర్తయినాయి కాబట్టి ఇంకా మొత్తానికి ఇంకా ఎంత 16 రౌండ్లు ఉన్నాయి. మరి 16 రౌండ్లే ఉన్నాయి కాబట్టి ఇంకా 16 రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఆ 16 రౌండ్లలో బీజేపీ ముందుకెళ్తుందా లేకపోతే టీఆర్ఎస్ ముందుకెళ్తుందా, కాంగ్రెస్ అక్కడే ఉంటుందా, అదే స్థానంలో నుంచి ముందుకెళ్తుందా లేకపోతే రెండో స్థానంలోకి వస్తుందా, మూడో స్థానంలోకి వస్తుందా అనేది కూడా మనకు స్పష్టంగా తెలియదు. ఎందుకంటే క్లారిటీగా చెప్పాలంటే 15,112 ఓట్ల ఆధిక్యంతో అయితే ముందున్నారు ఈయనైతే. అంటే తేడా వీళ్ళు ఇద్దరికి చూసుకుంటే బీఆర్ఎస్కి ఇటు కాంగ్రెస్ చూసుకుంటే కాంగ్రెస్ ముందంజలో ఉండడానికి కారణం ఏంటంటే మరి 15,000 పైచిలకు ఓట్లు అయితే ఎక్కువగా అధికంగా ఉంది కాబట్టి మరి కాంగ్రెస్ అయితే ముందంజలో ఉంది. గండ్ర సత్యనారాయణరావు గారు ఉన్నారు. మరి ఎంతవరకు ఇంకా 16 రౌండ్లు పూర్తయ్యేసరికి ఎంతవరకు విజయం చేకూరుతుందో లేకపోతే వేరే వారికి విజయం చేకూరుతుందో అనేది కూడా తారుమారు అవుతూ ఉంటుంది కదా, మరి ఎదురు చూడాల్సి ఉంది. మరి.